Hi hello welcome to the channel Flying Thought forty seven. Basavatarakam hospital గురించి ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను. దాని ఎక్స్టెన్షన్ వీడియో, అసలు ఎన్ని ఎకరాల్లో ఎన్ని కోట్లలో ఎప్పటికీ అది పూర్తి కాబోతుంది, రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఈ హాస్పిటల్ని రెండు దశల్లో నిర్మాణాలు పనులు పూర్తి చేసి వైద్య సేవలు ప్రారంభిస్తారు. అట్ the same time దీన్ని ఇరవై ఒక్క ఎకరాల్లో ఏడు వందల యాభై కోట్లతో ఏడు వందల యాభై కోట్లతో ఈ హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది. బాలకృష్ణ గారు ఏమంటున్నారంటే, దీన్ని డబ్బులు సంపాదించాలన్న కోణంతో మాత్రం దీన్ని నిర్మించడం లేదు, జనానికి సేవ చేయాలి. వాళ్ళ అమ్మగారి కోరిక ఏదైతే ఉందో, బసవతారకం గారి కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను నెరవేర్చడం కోసం క్యాన్సర్ పేషెంట్లకి తక్కువ డబ్బులతో వైద్యాన్ని అందించడం కోసం మాత్రమే ఈ నిర్మాణాన్ని చేపడుతున్నాం, ఈ హాస్పిటల్ని రెడీ చేస్తున్నాం. ఫ్యూచర్లో చాలామందికి ఈ హాస్పిటల్ చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఆ ఉద్దేశంతో మాత్రమే మేము ఈ హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నాం, డబ్బు సంపాదించాలనే లాభాపేక్షతో మాత్రం కాదని క్లియర్గా చెప్పారు. సో ఇలాంటి మంచి పనులు చేస్తున్న నందమూరి బాలకృష్ణ గారిని మనం హృదయపూర్వకంగా అభినందించాలి.